గోదావరి సురేష్ తెలంగాణ నుంచి వచ్చారు. పెళ్ళయి 6 ఏళ్ళు అయింది, పిల్లలు పుట్టట్లేదని చాలా చోట్ల తిరిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే పీసీఓడి ఉందన్నారు. మరి పీసీఓడి ఉందంటే ఏం చేయాలంటే లాప్రోస్కోపీకి వెళ్ళాలి, ఆపరేషన్ చేయించుకోవాలి, ఐయుఐకి కానీ ఐవీఎఫ్ కానీ వెళ్తే బెటరు అని చెప్పారు. సరే, వాళ్ళు అలాగ ఇష్టం లేక మన దగ్గరికి వచ్చారు. యూట్యూబ్లో చూసాక వచ్చారు, యూట్యూబ్లో చూసి మన దగ్గరికి వచ్చారు.
యూట్యూబ్.
వచ్చిన ఎన్నాళ్ళకి వచ్చిందంటే ఇక్కడ ప్రెగ్నెన్సీ Only 2 మంత్స్లోనే ప్రెగ్నెన్సీ వచ్చింది.
2 months.
న్యాచురల్గా, ఆపరేషన్ లేకోకుండా, ఐవీఎఫ్ లేకోకుండా, ఐయుఐ లేకుండా ఎలా? అదే మనకి సురేష్ గారు చెప్తారు. చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. నమస్కారం సార్. సార్, మేము 6 సంవత్సరాల నుంచి బాగా తిరిగినాం సార్. లోకల్ మన ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్, ఆదిలాబాదే. ఆదిలాబాద్లో అన్ని డాక్టర్ల దగ్గరికి పోయినాం, ఈమె కాదు అనుకున్నారు. మళ్ళీ పక్కన నిర్మల సిటీ ఉంటుంది, అక్కడికి కూడా వెళ్ళినాం. అందరు నీటి బుడగలని చెప్తున్నారు కానీ దానికి తగ్గ ట్రీట్మెంట్ ఎవరు ఇస్తలేరు. ఒక్కసారి కూడా మాకు 6 సంవత్సరాల ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ రాలేదు సార్. పాజిటివ్ ఒక్కసారి కూడా రాలేదు. ఎన్నిసార్లు చెక్ చేసుకున్నా single line, single line, single line. మేము మా మేడం ఏం చేసినారు, ఒకసారి వీడియో చూసింది సార్. మీ వీడియో చూసి నాకు చెప్పింది. చెప్తే మనం చూద్దాం, ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేద్దాం, ఒక వీడియోకి ఎందుకు మనం నమ్ముదాం, కొన్ని రోజులు చూద్దాం, యూట్యూబ్లో వచ్చింది అని చెప్పి నేను నెగ్లెక్ట్ చేసిన సార్.
అది యూట్యూబ్లో వచ్చింది,
నేను పట్టించుకోలేదు. కానీ ఆమె మీ వీడియోలు బాగా చూసి అలవాటు చేసుకున్నది ఇక. మరి డైలీ వస్తున్నాయి, ఒక్కో రోజు నలుగురు వస్తుంది, ముగ్గురు వస్తున్నాయి.
డైలీ వస్తున్నాయి వీడియోలు, ఒకరోజు కాదు.
మరి సార్ మనకు రిలేటివ్ ఉన్న ప్రాబ్లమ్సే చెప్తుండ్రు, ఒకసారి వెళ్ళైతే చూద్దాం మనం అంటే సరే వెళ్దామని చెప్పి వచ్చేసాం సార్ ఇద్దరం. వచ్చేసి ఆ రోజు మీరు కౌన్సిలింగ్ ఇచ్చిండ్రు మాకు, ఇట్లా ఇట్లా ఉంటుంది ఇవన్నీ కూర్చోబెట్టిండ్రు సార్.
దాదాపు 2 గంటలు కూర్చోబెట్టి చెప్పాం.
చెప్పిండ్రు మీరు. చెప్పి మీ శాంపుల్స్ ఇచ్చేసేయండి, మీకు మళ్ళీ మేము రిపోర్ట్స్ వచ్చిన తర్వాత చెప్తామని అన్నారు. మేము శాంపుల్స్ ఇచ్చేసి వెళ్ళిపోయినాం సార్. మాకు కరెక్ట్ 10 డేస్కి మీ స్టాఫ్ నుంచి ఫోన్ వచ్చింది, సార్ మీకు మీ రిపోర్ట్స్ వచ్చినాయి సార్, మీ క్రీమ్లో ప్రాబ్లం ఉన్నదని చెప్పిండ్రు, దానికి తగ్గ మెడిసిన్లు వాడండి సార్ అని చెప్తే సరే మేడం అని చెప్పిన. మాకు ఒక 3 డేస్లో ఏమో కొరియర్ వచ్చేసింది. అడ్రస్ పంపేయండి, రాలే మాకు 700 కిలోమీటర్లు సార్ మాకు అక్కడ నుంచి కిలోమీటర్లు.
అంటే ఇక్కడికి రాలేము అంటే వాళ్ళు మన వాళ్ళు కొరియర్ పెట్టేశారు. దూరం కదా, చాలా దూరం. అవును, 700 కిలోమీటర్లు
అందుకే మీరు రాలేమని చెప్తే సార్ కొరియర్ అవైలబుల్ ఉంది సార్ అని చెప్పిండ్రు.
కొరియర్ పెట్టేశారు. రిపోర్ట్స్ ప్లస్ మెడిసిన్ అంతా కొరియర్ పెట్టారు.
మెడిసిన్స్ వచ్చేసినాయి సార్. వచ్చేసి మన షాప్ కూడా మాకు ఎట్లా వాడాలనేది వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టిండ్రు,
వాయిస్ మెసేజ్లో వాడే విధానం కూడా చెప్పేశారు.
చెప్పేసిండ్రు ఆ నెంబర్ 1 2 ఎట్లా వాడాలా, ఎప్పుడెప్పుడు వాడాలా అని చెప్పేసి చెప్తే మేము కంటిన్యూగా ఒక్కరోజు కూడా తప్పకుండా కరెక్ట్ మేము చెప్పిన పద్ధతి ప్రకారం వాడినాం సార్.
సేమ్ బిల్లలు ఇచ్చారు భార్యాభర్తలు ఇద్దరికి.
ఇద్దరికి అవే సార్
ఆవిడికి పీసీఓడి కానీ మీకు కూడా మందులు వచ్చినాయి.
వచ్చినాయి సార్, ఇద్దరం వాడినాం.
ఆవిడికి పీసీఓడి కానీ మీకు కూడా టెస్టులు చేసాము. ఇక్కడ ఎక్కడ చేయట్లే, అంతా భారీకే.
చేసింది సార్, నాకు చేసింది. అవును
ఇక్కడే మీరిద్దరికి టెస్టులు చేయబడ్డాయి, ఇద్దరికి మెడిసిన్ వచ్చినాయి, సేమ్ మెడిసిన్.
అవును, మెడిసిన్స్ వచ్చినాయి.
మళ్ళీ
నేను ఇప్పటిదాకా ఎక్కడ వాడలేదు సార్, చెప్పలే.
ఎక్కడ అట్లా చెప్పలే మీకు.
మా ఇచ్చిండ్రు.
ఆవిడికే సంచులు సంచులు, బస్తాలు బస్తాలు.
నేను ఎట్లా చేసిన అంటే ఇక అందరి మాటలని ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోయినా కదా, వాళ్ళని కూడా నమ్మినాగా, అంటే కావాలాగా పిల్లలు కావాలా, 6 సంవత్సరాలు అవుతుంది, అన్ని చోట్ల తిరిగినాం.
ఏం చేస్తాం, ఎక్కడొస్తుందో అని అన్ని చోట తిరిగారు.
ఇక మా అమ్మ నాన్న బాధ చూడలేక చలో అందరినీ ప్రయత్నం చేద్దాం, ఇవాళ సక్సెస్ అని తాగాం సార్, తాగినాం, అవి కూడా తాగినాం, కానీ ఎక్కడ కాలే.
పసర్లు కూడా పల్లెటూరుల్లో.
ఇక 60 రోజు 6 అంతే కదా, 60 డేస్లో మాకు కన్ఫర్మ్గానే ఫుల్ ఖుషి అయిపోయినాం. డైరెక్ట్ మీకు 2 గీతలు వచ్చినాయి, అది కూడా 4 గంటలకు చూసుకున్నాం.
ఫస్ట్ టైం 2 గీతలు వచ్చినాయి.
ఇక అప్పటి నుంచి నిద్ర లేదు ఇక.
హలో సార్.
సంతోషం సంతోషం. ఇక మీ రిపోర్ట్స్ పెట్టినా సార్ నేను, ఇట్లా వచ్చింది అని చెప్పగానే మీది ఒక మెసేజ్ వచ్చింది నాకు.
వాయిస్ మెసేజ్. అవును,
అవును, ఈ టెస్టులు చేసుకొని రండి అని చెప్తే ఆ టెస్టులు చేసుకొని వచ్చేసిన సార్ మన దగ్గరికి.
టెలికాలర్స్కి మీరు ఇన్ఫామ్ చేయగానే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ ఉందని మనం టెలికాలర్స్ మీకు బ్లడ్ టెస్ట్, స్కాను, ఆ రిపోర్ట్లు కావాలని చెప్పి పెడతారు.
చేసుకున్నాం మన. అవును
అవి మీకు అక్కడ లోకల్గానే చేయించుకోమంటారు. ఇదే మీరు అక్కడ లోకల్గానే చేయించేశారు.
సార్, లోకల్ చేయించిన సార్, చేయించిన.
అవన్నీ చేయించి మళ్ళీ మాకు పెట్టారు.
అవును సార్, అవును సార్,
మాకు పెట్టిన తర్వాత దాంట్లో ఇక్కడ డాక్టర్ గారు చూపించిన తర్వాత అమ్మ ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అని చెప్పారు డాక్టర్ గారు అని చెప్పాం. ఇవన్నీ ఎందుకు మనం ఇప్పుడు తీస్తున్నామంటే మధ్యలో మీరు అప్పుడు వీడియో ఇచ్చారు, కానీ అది మనకు మిస్ అయింది.
అవును సార్, మిస్ అయింది అది.
అందుకని అప్పుడు ఫస్ట్లో చేసింది ఎప్పుడు 26 ఏప్రిల్ నెలలోనే మీరు ప్రెగ్నెన్సీ వచ్చేసింది, వీడియో కూడా ఇచ్చారు.
అవును ఇచ్చాను సార్.
కాకపోతే అది మిస్ అయిందని మళ్ళీ ఇప్పుడు 5వ నెలలో, ఇప్పుడు మీరు 4వ నెలలో వచ్చారు కదా, మళ్ళీ తీసుకుంటున్నాం.
అవును సార్,
5 దాటితే ప్రెగ్నెన్సీ అన్నాము, 1965 వచ్చింది.
అవును సార్,
సరే, స్కానింగ్లో గర్భసంచిలో ఉందా ట్యూబుల్లో ఉందా తెలియడానికి అప్పుడు మన ఈ స్కానింగ్ కూడా తీయించాం. తీయించమంటే అప్పుడు మేడం చూసి గర్భసంచిలో ఉంది బాబు, మరి ప్రెగ్నెన్సీ అయితే కన్ఫామే, ఎక్టోపిక్ కాదు, అంటే ట్యూబుల్లో వస్తే ఎక్టోపిక్ కదా, ఎక్టోపిక్ అయితే కాదు అని చెప్పేసి ఇచ్చేశారు.
అవును అవును
మరలా తర్వాత నెక్స్ట్ ఆ మంత్కి మెడిసిన్ ఇచ్చాం. ఎందుకంటే క్రిముల ద్వారా హార్మోన్ల ఒడిదుడుకుల ద్వారా వచ్చిన ప్రెగ్నెన్సీ, అదే క్రిముల పద్మవ్యూహం హార్మోన్ల పద్మవ్యూహంలో బిడ్డ ఉంది.
వచ్చింది. అవును
ఇప్పుడు బిడ్డను కూడా కాపాడుకోవాలి వాటి నుంచి, వాటి ఒడిదుడుకుల్లో నుంచి.
అవును సార్, అవును
అంటే బిడ్డ రక్షణ కంచిలాగా మనం కొన్ని మెడిసిన్ ఇచ్చాం, అవి తీసుకెళ్లారు. తర్వాత మళ్ళీ ఏప్రిల్లో వచ్చినప్పుడు మళ్ళీ మనం టెస్ట్ చేయొచ్చు, రిపోర్టు తీసుకురామంటే అప్పుడు 6 వీక్స్ 2 డేస్ అని తీసుకొచ్చారు.
అవును అవును సార్,
తర్వాత ఇక నెక్స్ట్ మన మెడిసిన్ వాడుకుంటూ అక్కడ బీపీలు, బరువులు అక్కడ డాక్టర్ గారి దగ్గర మీ దగ్గర చూపించుకోండి, మీకు లోకల్గా డాక్టర్ గారి దగ్గర మేము ఏమేమి టెస్టులు కావాలో అవన్నీ చేయించుకోండి అని చెప్పాం.
అన్నీ చెక్ చేసుకున్నాను. అవును
ఆ టెస్టులన్నీ చేయించారు, థైరాయిడ్ గట్రా అలాంటివన్నీ చేయించారు. అవి చేయించిన తర్వాత రిపోర్టును బట్టి మరలా మేము మందులు ఇచ్చాం. ఇట్లా నెల నెల మీరు మందులు వాడుతున్నారు. మరలా ఇప్పుడు కూడా టెస్ట్ చేయించుకొచ్చారు అక్కడ. మరలా జూన్లో కూడా మొన్న 15/6 వెళ్ళి స్కాన్ చేయించుకొచ్చారు. 10 వీక్స్ 5 డేస్ చక్కగా పెరిగిపోయింది, అంటే పెరుగుతూ ఉంది.
అవును సార్,
ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ 14 వీక్స్కి వచ్చేసింది, 14-15 వీక్స్లో ఉంది ఇప్పుడు ప్రెగ్నెన్సీ.
అవును సార్, 14 వీక్స్ ఉంది
ఏ మంత్గా ఆ మంత్ అక్కడ స్కానింగ్ చెప్తున్నాం, ఏ మంత్గా ఆ మంత్ మెడిసిన్ ఇస్తున్నాం.
ఇస్తుంది.
ఇప్పుడు ప్రజెంటు 15 వీక్స్లో ఉంది. అది బాగానే బిడ్డ ఎదుగుతూ ఉంది.
మా మేడం కూడా ఎంత ఆరోగ్యంగా ఉందంటే సార్, బాగా ఆరోగ్యంగా ఉన్నది అసలు. కడుపు నొప్పి కానీ, తల నొప్పి కానీ, జ్వరం కానీ అట్లాంటివి ఏం లేవు. బాగా యాక్టివ్గా ఉంది ఆమె.
అవును, మెయిన్ ఏంటంటే మనము క్రిములకి మెడిసిన్ ఇచ్చాం కానీ ఒక వ్యాక్సిన్ ఇవ్వాల మీకు, టీకా పడలా మీకు, అందుకనే మన టెన్షన్.
ఇవ్వలేదు సార్. అవును అవును
ఇంకా కొన్ని క్రిములు మిగిలి ఉన్నాయి అన్నమాట బాడీలో, ఎప్పుడొచ్చి బిడ్డను డ్యామేజ్ చేస్తాయి అనే ఉద్దేశంతో అక్కడున్న డాక్టర్లకి 6 ఏళ్ళ నుంచి వాళ్ళకి తెలియదు.
అవును తెలియదు సార్.
ఎక్కడో మీరు మహారాష్ట్ర బోర్డర్లో ఉన్నారు, ఆదిలాబాదులో.
అవును సార్, 20 కిలోమీటర్లు అక్కడి నుంచి.
మహారాష్ట్ర బోర్డర్ 20 కిలోమీటర్లే మీకు ఆదిలాబాద్కి.
20 కిలోమీటర్లు. అవును సార్.
మరి అంత దూరంలో ఉన్నారు, అటు చుట్టుపక్కల నిర్మల్ అన్ని చోట్ల, ఆదిలాబాద్ అన్ని చోట్ల తిప్పించేశారు, తిరిగేశారు.
తిరిగాం. అన్నీ
6 సంవత్సరాల నుంచి ఎవరూ ప్రెగ్నెన్సీ రప్పించలేకపోయారు.
చాలు సార్, రాలే.
కానీ కేవలం రెండే రెండు నెలల్లో మీ ఇద్దరికి 2 రకాల బిళ్ళలు పెట్టి ప్రెగ్నెన్సీ తెప్పించేసాం.
అంతే అంతే సార్, ఏం లేదు.
ఆపరేషన్ లేదు, ఐవీఎఫ్ లేదు. వాళ్ళందరూ ఐవీఎఫ్లు ఆపరేషన్లే చెప్పారు మీకు.
అవును
పీసీఓడీలు ఉన్నాయి, దానికి ఆపరేషన్ చేయాలి, పీసీఓడీలు ఉన్నాయి ఆపరేషన్ చేయాలి, పీసీఓడీలు ఉన్నాయి ఐయుఐ చేయాలి, పీసీఓడీలు ఉన్నాయి ఐవీఎఫ్ చేయాలి.
అవును
ఇదే కొట్టుడు.
అవును అవును
పెళ్ళి అయిపోయింది, 6 ఏళ్ళు అయిపోయింది, మీకు పిల్లలు పుట్టరు, మళ్ళీ అండాలు అయిపోతున్నాయి, ఇట్లా చెప్పారు. కానీ మనం
చెప్పింది సార్. మళ్ళీ హైదరాబాద్ నుంచి కొన్ని చెకప్ క్యాంపులు పెట్టేటోళ్ళు వచ్చారు మా హైదరాబాద్, ఫ్రీ ఫ్రీ అనుకుంటా.
ఫ్రీ ఫ్రీ free OP free
వాళ్ళ దగ్గరకు పోతే మీరు 6 సంవత్సరాల వయసు అయిపోతుంది, ఐవీఎఫ్కి వెళ్ళండి మీరు అని చెప్పారు.
వచ్చేయండి అని హైదరాబాద్ లాక్కపోవడానికి ట్రై చేశారు.
అవును చెప్పింది సార్.
ఏ చేసినా కూడా మీరు లాభం లేదు, ఇవన్నీ మనకు అనవసరం, గ్యారంటీ ఇవ్వట్లేదు ఎవరును. మనకు అసలు నిజంగా లోపల ఉన్న లోపాన్ని చూసి చేసే డాక్టర్ కావాలని ఎతుకుతూ ఉండగా మన యూట్యూబ్లో వీడియో చూసి మీ ఆవిడ రోజుకి 2-3 వీడియోలు పెట్టేస్తున్నారు.
వీడియో చూసినాం సార్.
ఈయన రోజుకి ఒకటన్నా పెడుతున్నారు సక్సెస్ వీడియోలు.
అవును
మరి అన్ని వీడియోలు పెట్టాలంటే ఆయన దగ్గర రాకపోతే పెట్టలేడు రిజల్ట్స్.
రాపిడ్. మళ్ళీ మేమేం చూస్తుంటాం సార్, మీరు ఇట్లా రిపోర్ట్ చూపిస్తుంటారు కదా, మేము ఆ అడ్రస్ ఎక్కడిది, విజయవాడదా మరి బయటదా అని చూస్తుంటాం.
<laughs> ఏ ఊరాలది ఆ ఊరే కదా ఉంటుంది.
అయితే అదే ఊరు. అయితే మేము అప్పుడు నమ్మినాం. అంటే అది మీకు చెప్పాలో చెప్పాలో నాకు తెలియదు కానీ, అంటే నేను అప్పుడు మాకు మీరు ఎవరో తెలియదు, ఏం తెలియదు, మేము అంతా కొత్త కొత్తగా అప్పుడు
అవునవును, అంతే కదా. అవును, ఇప్పుడు మీకే ఉంది, మీరు ఎక్కడైతే లోకల్గా ఉన్నారో అక్కడే చేయించుకోమంటున్నాం, ఈ మనవి కాదు కదా అట్లా.
చేయించుకున్నాం. అయితే నిర్మల్ ఆయనకు సక్సెస్ అయింది మేము రాకంటే ముందు.
ఆహా
ఆయన దేవిబాయి హాస్పిటల్ అని ఇట్లా పెట్టిండు.
ఆహా, అక్కడికి, ఓహో, అది మన అడ్రస్సే, మన ఊరిదే పెట్టారు.
మేము ఇంతకుముందు పోయినాం అన్నట్లు, అరే ఇది నిర్మల్ అడ్రస్ కదా ఇది, అంటే ఖచ్చితంగా ఇవి ఇక్కడనే కన్ఫర్మ్ అవుతున్నాయి, ఇది ఫేక్ వీడియోలు కావు అని చెప్పి ఆ ఒక్కటి నమ్మే వచ్చేసినాం మేము, క్యాచ్ చేసినాం సార్.
అవును, అలా క్యాచ్ చేసాం మీరు. <laughs> కొంతమంది కర్ణాటక నుంచి వస్తారు, కొంతమంది మహారాష్ట్ర నుంచి వస్తారు.
అవును సార్. అవును
వాళ్ళు కర్ణాటకలో వీడియో స్కాన్లే ఉంటాయి, కర్ణాటకలో బ్లడ్ టెస్ట్.
అవును ఉంటాయి.
ఎందుకంటే భార్యను రావద్దు అంటున్నాను, అంత దూరం నుంచి జర్నీలు చేస్తే ఇబ్బంది అవుద్ది కాబట్టి ముందు భర్త భార్య ఇద్దరు వచ్చి టెస్టులు చేయించుకుంటారు, ఇద్దరు మందులు తీసుకెళ్ళిపోతారు, కొరియర్ల ద్వారా వాడుకుంటారు, పర్లేదు.
అవునవును అవును అవును
ఇక తర్వాత ప్రెగ్నెన్సీ అయిన తర్వాత మాత్రం లోకల్గానే అక్కడే టెస్టులు చేయించుకుని అక్కడే వీడియోలు మనం అంతా తీసుకోవడానికి భర్తను రమ్మంటాం, ప్లస్ మెడిసిన్ తీసుకోవడానికి భర్తను రమ్మంటాం.
అవును అవును
వీడియో భర్త ఇస్తాడు, భార్య ఎవరు చాలా వరకు, ఎందుకంటే రారు కాబట్టి.
అవును ఇవ్వరు సార్, దూరం ఉంటారు. మళ్ళీ నేను రీసెంట్గా ఒక 10 days back మా ఊరు వాళ్ళని పంపించిన, వచ్చిండ్రు వాళ్ళు, వచ్చిండ్రు తిరుమలేష్ అని చేసుకొని పోయినరు వాళ్ళు.
రారు. అవునవునవును, చెప్పారు చెప్పారు, అవును మీ గురించి చెప్పారు.
వాళ్ళకు కూడా మెడిసిన్స్ వచ్చినాయంట.
ఇట్లా మనం ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు ఐవీఎఫ్ లేకోకుండా, ఆపరేషన్ లేకోకుండా మరి అని మనం ప్రూవ్ అయింది. ఎన్నో వేల మందికి ప్రూవ్ చేసాం.
చేసాం
అలాగే మీకు కూడా ఇవాళ ప్రూవ్ అయింది. కేవలం 500 రూపాయల ఫీజు సంవత్సరానికి, బిడ్డ పుట్టే వరకే అని చెప్పాం.
అంతే, 500 కట్టినాం సార్. ఎన్నిసార్లు మెడిసిన్కి వచ్చినా కానీ ఒక్క రూపాయి కట్టాలి నేను, ఫస్ట్ వచ్చినాడు కట్టిన అంతే.
అంతే అంతే అని చెప్పాము. అలాగే మనం నడిపిస్తున్నాం.
అవును
సరే, ఆల్ the best అండి.
Thank you sir.
చక్కగా మీరు ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. మళ్ళీ ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడం కాకుండా మిగతా వాళ్ళు కూడా తెచ్చుకోవాలి, లాభం పొందాలి.
అవును.
ఇట్లా ఆపరేషన్ జోలికి పోకూడదు, ఐవీఎఫ్ల జోలికి పోకూడదు. 6 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా ఎంతోమంది మన దగ్గర న్యాచురల్గా తెచ్చుకున్నారు.
అవుతున్నాయి సార్.
అది నమ్మారు, ఇంత దూరం వచ్చారు.
వచ్చిన
చక్కగా మీరు కూడా ఫలితం పొందారు. ఫలితం పొందడమే కాకుండా ఇంకెంతోమంది ఫలితం పొందడానికి ఎదురు చూస్తున్న వాళ్ళకి ఒకటి దేవుడు మీకు ఎట్లయితే వీడియో రూపంలో వచ్చి చూపించి ఇక్కడికి లాక్కొచ్చాడో, మీ వీడియోని మళ్ళీ వాళ్ళకి చూపించి వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళని కూడా ఈ ప్రమాదాల్లో నుంచి, ఈ ఆపరేషన్ నుంచి, ఐవీఎఫ్లో హింస నుంచి బయటపడేయాలనే మంచి ఉద్దేశంతో వీడియో ఇచ్చారు.
వీడియో కూడా వచ్చింది. అవును, తప్పకుండా సార్. మేము ఆ video చేస్తున్నాం.
All the best, all the best.
Thank you sir.
God bless you.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
ఎవరు పుట్టిన కదా సార్.
తీసుకెళ్ళండి.